నమస్తే, నేను మీ అనురాధ. ఇప్పుడు రచయిత్రి అమృత సేకరించి పంపిన వాతాపి జీర్ణం అనే కథ వినడానికి మీరందరూ సిద్ధమేనా? సిద్ధం అంటే అన్నం తిన్నారా? తిన్నది జీర్ణించుకున్నారా? అదేంటి ఇలా అడుగుతున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడే తిన్నా, ఇంతకుముందే తిన్నా, త్వరగా జీర్ణమయ్యేందుకు నేను ఒక మంత్రం చెప్తాను, మీరు దాన్ని జపించండి. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం. ఓ, ఈ మంత్రమా, మాకు తెలుసులే అనుకుంటున్నారా? మీకు తెలిసి ఉండవచ్చు, కానీ దాని వెనుక కథ తెలిసి ఉండకపోవచ్చు కదా. ఎందుకంటే ఇది వినాయకుడి వాతాపి గణపతిం భజేలో వాతాపి కథ కాదు కాబట్టి. ఈ మంత్రం వాతాపి అనే ఓ రాక్షసుడి కథ నుంచి వచ్చింది. ఇది మహాభారతంలో చెప్పబడిన కథ. ఒకరి ధర్మాచరణ వల్ల, ఒకరి కోరిక వల్ల, ఓ మహర్షి శక్తి తెలివి వల్ల ఓ రాక్షసుడి కథ కంచికి చేరింది. ఆ కథ విశేషాలు తెలుసుకునే ముందు మీరు తిన్నది జీర్ణించుకున్నారని ఆశిస్తూ ఇక నిద్రకు సిద్ధమమ్మని చెప్దాం. ముందుగా మీరు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీరు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరిప్పుడు మంచం మీదున్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి.
ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు కథలోకి వెళ్దామా? అనగనగా హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు, అతని భార్య లీలావతి. వీరిద్దరికీ కొడుకు ప్రహ్లాదుడు. ఈ ప్రహ్లాదుడు పరమవిష్ణు భక్తుడు. ఈ భక్తుడిని రాక్షసుడైన తండ్రి నుంచి రక్షించడానికి విష్ణువు నరసింహావతారం ఎత్తాడు. ఇది మనందరికీ తెలిసిందే కదా. అయితే హిరణ్యకశ్యపుని మరో భార్య జంభాసురుడి కుమార్తె దత్త. ఇది మనకి సినిమాల్లో చూపించలేదు కాబట్టి మనకి తెలియదనుకోండి. ఈవిడకు అను ఆహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు అనే ముగ్గురు కొడుకులు జన్మించారు. అంటే వీరు ప్రహ్లాదుడి సోదరులన్నమాట. ఈ ముగ్గురు పెద్దయ్యారు. వీరిలో హ్లాదుని భార్య పేరు దమని. వీరికి వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షసులు పుట్టారు. రాక్షసాంశతో పుట్టడం వల్ల పలు మాయా విద్యలతో పాటు కామరూప విద్య తెలిసి ఉండడంతో పలు జంతురూపాల్లో అడవుల్లో సంచరిస్తూ ఉండేవారు ఈ వాతాపి, ఇల్వలుడు అనే పేర్లున్న అన్నదమ్ములు. ఈ విచిత్రమైన రాక్షసుల పేర్లకి అర్థాలు కూడా విచిత్రంగానే ఉంటాయి. ఇల్వల అంటే తప్పుడు ఆలోచనలు చేసే మనసు అని అర్థం. వాతాపి అంటే మరణం అని, ప్రాణులను హరించేవాడు అని అర్థం ఉంది. మరి వాతాపి గణపతిం భజే అని ఎందుకు వచ్చి ఉండవచ్చో కూడా చెప్పుకుందాం.
గణపతి సమస్త ఆత్మలు సేవించుకునే దైవంగా, అన్ని గణాలకి అధిపతిగా కీర్తించారు ముత్తుస్వామి దీక్షితుల వారు. తనను నమ్మి సేవించేవారి మృత్యువును కూడా ఆయన కాపాడుతాడు అని. పైగా ముత్తుస్వామి దీక్షితుల వారు కన్నడవారు కాబట్టి కర్ణాటకలో బాదామికి పూర్వం వాతాపి అన్న పేరుతో పిలిచేవారు కాబట్టి ఆ గణపతిని వాతాపి గణపతి అని కొలుచుకునేవారు. సరే, మన వాతాపి రాక్షసుడి కథలోకి వద్దాం. రాక్షసులు కదండి, అలాంటి నీచ అర్థం ఉన్న పేర్లే ఉంటాయి. వాతాపికి కామరూప విద్య అంటే సులభంగా తను కోరుకున్న జీవి రూపంలోకి మారే విద్య అన్నమాట. ఇది బాగా తెలుసు. ఇల్వలుడికేమో చనిపోయిన వారిని బ్రతికించే సంజీవని విద్య తెలుసు. వీరిద్దరూ విచిత్రమైన రూపంలో అడవిలో మనుషులు సంచరిస్తూ ఉంటే వారిని చంపి తినేవారు. వేటాడి చంపడం ఒక రకం అయితే, కానీ వీరు మోసం చేసి మాయ చేసి మరీ చంపి తినేవారు. అదెలా అంటే, అడవిలో సంచరించే వారిని ఇల్వలుడు ఓ రాజు వేషంలో కనిపించి ఆతిథ్యం స్వీకరించమని ఆహ్వానించేవాడు. అతిథి వచ్చే సమయానికి వాతాపి మేకలాగా తిరుగుతూ కనిపించేవాడు. అతిథిని చూసి ఇల్వలుడు, స్వామి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, ఎంత ప్రయాణం చేయాలో, ఆ మేకని సంహరిస్తాను, మేక మాంసం స్వీకరించండి అని మేకని చంపి తెచ్చేవాడు ఇల్వలుడు. అతిథి పుష్టిగా కడుపు నిండా తిన్నాక వాతాపి బయటకురా అని ఇల్వలుడు కేక వేసేవాడు. అతిథి కడుపు చీల్చుకుని బయటికి వచ్చేవాడు వాతాపి. ఇకేముంది, అన్నదమ్ములు వారి స్వరూపాలు అయిన రాక్షస రూపాల్లోకి వచ్చి పేగులు తెగపడి ఉన్న అతిథిని అన్నదమ్ములిద్దరూ ఆనందంగా భుజించేవారు. ఇదే వీరి దినచర్య. అడవిలో మనిషి తిరిగితే చాలు నరమాంసం సేవించేందుకు మాయ చేసి ఆతిథ్యం అనే మాయ ముసుగులో మంచితనం నటించి బలిచ్చే ముందు పొట్టేల్ని సిద్ధం చేసినట్లు అతిథి మర్యాదలు చేసి మరీ చంపి తినడం వీరికో విచిత్ర అలవాటైపోయింది. కీడు తలపెట్టినా ఎవరికైనా శిక్ష తప్పదు కదా. మరి ఈ రాక్షసుల పతనం ఎవరి చేతిలో ఉందో తెలుసుకుందామా? అగస్త్యుడు అనే బ్రహ్మచారి బ్రాహ్మణుడు ఉండేవారు. అదేనండి భద్రాచలం చరిత్ర కథలో అడవులకి వచ్చిన సీతారాములకు పంచవటిలో ఉండమని చెప్పిన ఆ అగస్త్య మహర్షే ఈయన. అయితే ఇది త్రేతాయుగం కన్నా ముందు జరిగిన కథ కాబట్టి అప్పటికి ఆయనకి వివాహం కాలేదు. అసలు ఈ అగస్త్యుడు ఆవిర్భావమే పురాణాల్లో ఓ విశేషం. మిగిలిన ఋషుల్లాగా అగస్త్యుడు తల్లిదండ్రులకి పుట్టలేదు. వరుణుడు మిత్రుడు యజ్ఞం చేస్తుండగా ఊర్వశి ప్రత్యక్షమవుతుంది. ఆమెను చూసి మోహం పొందిన వారిద్దరి వీర్యాలు అక్కడే ఉన్న ఓ కుండలో పడ్డాయి.
ఆ కుండ గర్భస్థానం అయ్యి అదే కుండలోనే అగస్త్యుడు తన కవల అయిన వశిష్ఠునితో కలిసి పుట్టాడు. అలా అగస్త్యునికి కుంభయోని అని మరో పేరు వచ్చింది. అగస్త్యుడు తీవ్ర నిష్ఠతో తపస్సు చేస్తూ సర్వ ప్రజాకోటిని దయాహృదయంతో చూసేవాడు. ఆయన తపోదీక్షకు మహామహులందరూ ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని వ్యక్తపరిచేవారు. అంతటి దీక్షానిష్ట కలవాడు అగస్త్యుడు. మనుస్మృతి ప్రకారం అందరూ ఋషుల్లానే అగస్త్యుడు కూడా వివాహ ధర్మం నెరవేర్చాలని ఆయనకి తెలుసు. అప్పుడు ఆయన బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆయన యోగశక్తిని ఉపయోగించి గుణగణాల్లోనూ వ్యక్తిత్వంలోనూ అన్ని రకాలుగా ఒక విరాగిని భార్య చేసుకునేందుకు అవసరమైన లక్షణాలు ఉండేలా ఒక ఆడ శిశువును సృష్టించాలి అనుకున్నాడు. ఇదే సమయంలో ఘనకీర్తి కలిగిన విదర్భరాజు సంతానం లేక బాధపడుతున్నాడు. రాజు ఒక పుత్రుడు కాకపోయినా పుత్రిక అయినా కలగాలని జపతపాదులు చేస్తూ నిరీక్షిస్తున్నాడు. అగస్త్యుడు ఈ విషయాన్ని గ్రహించి తాను సృష్టించిన శిశువును ఆ రాజు భార్య గర్భంలోకి ప్రవేశపెట్టాడు. పుట్టిన బిడ్డకు ఆ రాజదంపతులు లోపాముద్ర అని నామకరణం చేసి ఎంతో అపురూపంగా చూసుకునేవారు. దాంతో ఇక ఆ విషయం పట్టించుకోలేదు అగస్త్యుడు. తిరిగి తపస్సు చేసుకుంటూ అరణ్యాల్లో తిరుగుతూ ఉండగా కొన్నేళ్లు గడిచాయి. ఆయనకి పితృదేవతలు కనిపించి, నాయనా, ఇంకెన్నాళ్ళు ఈ బ్రహ్మచర్యం? యోగ్యురాలైన కన్యను వివాహం చేసుకుని నువ్వు వివాహితుడివి కావాలి. కుటుంబ ధర్మాలు నెరవేర్చాలి. నీవు సంతానం పొందాలి. అప్పుడే కదా మాకు ఉత్తమ లోకాల ప్రాప్తి కలుగుతుంది అని ఆయన ధర్మాన్ని గుర్తు చేశారు. పితృవృద్ధుల మాటకు కట్టుబడి శిరసా వహిస్తానన్న అగస్త్యుడు తనకు తగిన భార్య కోసం అన్వేషణ ఆరంభించాడు. తనకి ధర్మాల్లోనూ ధర్మ కార్యాల్లోనూ కలిసి ఇష్టపూర్వకంగా వచ్చే ఆడపిల్ల వస్తేనే ఆయనకు అనుకున్నది నెరవేరుతుంది కదా. అందుకని తనకు తగిన భార్య కోసం వెతుకుతూ ఉండేవాడు. ఎక్కడ ఉందో ఈ మహర్షికి కాబోయే ధర్మపత్ని. తన దూరదృష్టితో అగ్రహాల్లో, దేవలోకాల్లో, సముద్ర తీరాల్లో, దేవాలయాల్లో, పుణ్యాత్ములు ఏలే రాజ్యాల్లోనూ, మృగాలు ఉండే అరణ్యాల్లోనూ వెతికాడు అగస్త్యుడు. అప్పుడు ఆయనకి ఆయనే సృష్టించిన శిశువు గుర్తుకు వచ్చింది. తిరిగి తిరిగి విదర్భదేశం చేరాడు. ఆ రాజుగారి ఇంట మెరుపుతీగ వంటి లావణ్యంతో నిర్మల సరోవరంలోని తెల్లటి కలువల ఓ కొలను దగ్గర మెరిసిన లోపాముద్రని చూశాడు. అందచందాల్లోనే కాదు, వినయ గుణశీలాలలో కూడా ఆవిడ యోగ్యురాలే అనిపించింది. అచ్చం ఆయన ఊహించుకుని సృష్టించుకున్నట్లే ఆవిడ తన భార్య అవ్వాలని కోరుకున్నాడు. వెంటనే విదర్భదేశం మహారాజుని అగస్త్య మహర్షి కలుసుకున్నారు.
మహర్షి రాగానే ఆయనకు స్వాగతం పలికి అర్ఘ్యపాద్యాదులతో పూజించాడు రాజు. ఏమిటి స్వామి మీ రాకకు కారణం? మహానుభావులు ఊరకనే ఇలా దయచేయరు కదా అని ప్రశ్నించాడు. రాజు పరిచర్యలకి సంతోషించిన మహర్షి ఆయన ఏది అడిగినా కాదు అనడనే ధైర్యంతో, చూడు రాజా, మా వంశాన్ని ఉద్ధరించే ఉత్తమ కన్య కోసం వెతుకుతూ ఇలా వచ్చాను. ఆవిడ వల్ల నాకు ఉత్తమ సంతాన ప్రాప్తి జరగాలి. నీ కుమార్తెను కొలను వద్దన చూసి నాకు తగిందని భావించాను. తనను నా ఇంటి ఇల్లాలిగా, నా భార్యగా కోరుకున్నాను అన్నాడు. అంతే, మహారాజు గుండె దడదడలాడింది. మనస్సు ఆందోళనలో పడింది. ఇదెక్కడి గోలా? నా రాజకుమారిని ధైర్య సాహసాలున్న యువరాజుకు కానీ, ఇప్పటికే రాజ్యాలను ఏలే రాజుకు గాని ఇచ్చి పెళ్లి చేసే పనిలో నేనుంటే, ఈ మహర్షి బ్రాహ్మణుడు క్షత్రియురాలైన నా కూతురిని వివాహం చేసుకోవాలని కోరడమేమిటి? ఇప్పుడు నేనేం చెప్పాలి? ఖచ్చితంగా కాదనే చెప్పాలి. మరి కాదంటే ఏం చేస్తాడో? అసలే ఎంతో శక్తి సంపన్నుడు అని మనసులో అనుకుంటూ గుటకలు మింగుతున్నాడు. అయినా చీనీ చీనాంబరాలతో, మణిరత్న భూషణాలతో, హంసతూలికా మంచాల మీద రాజభవనంలో వందలాది దాసీ జనాల సేవలందుకుంటూ ఇంద్రభోగం అనుభవించే నా రాకుమారి ఈ మునీశ్వరుడి భార్యగా వనవాసం చేస్తూ వటకుటీరాలలో నారచీరలు ధరించి కందమూల ఫలాలు తింటూ జీవించగలదా అనే సందేహంలో పడ్డాడు. ఏమి చేయాలో తోచలేదు రాజుకి. ఈ వార్త విని మహారాణి ఆశ్చర్యంతో విషాద సాగరంలో మునిగిపోయింది. తల్లిదండ్రులను వెతుక్కుంటూ వచ్చిన లోపాముద్ర విషయం తెలుసుకుంది. ఎప్పుడూ ఆభరణాలకు మించిన చిరునవ్వు తొడుక్కునే వయ్యారి తన తండ్రి దగ్గరికి వచ్చి, నా వల్ల మీరు ఇంత సంకోచంలో పడనక్కర్లేదు, కష్టాల పాలు కానవసరం లేదు. నేను సంతోషంగా ఈ మునీశ్వరునికి భార్యగా ఆయనకు ఇల్లాలునై ఆయన సేవించుకుని తరిస్తాను. నాకు కలలో రాజకుమారులు వస్తారని, నన్ను రెక్కల గుర్రాల మీద తీసుకెళ్తారనే కోరికలు నాకు లేవు. ఈ మునీశ్వరుడు నన్ను ఎంచుకోవడమే నా అదృష్టం అనుకుంటాను. ఆయనకి సేవ చేసి వారి అనుగ్రహం పొందుతాను. బహుశా ఇదే నా జన్మకి సార్థకత కావచ్చు అంది. తెలియక అన్నది కానీ అసలు ఆవిడ పుట్టిందే ఆయన కోసం. అగస్త్యుడు సృష్టికి అనుసరించి పత్రాలు కదులుతున్నాయని ఆయనకి తప్ప ఎవరికీ తెలియదు. ఇక కూతురే ఇష్టపూర్వకంగా వినయంతో ఒప్పుకున్నాక తండ్రి మాట్లాడేదేముంటుంది? విధి విహితంగా లోపాముద్ర అగస్త్యుల పరిణయం జరిపించాడు మహారాజు.
లోపాముద్ర కూడా తన ఆభరణాలు, చీని చీనాంబరాలు విడిచి నారచీరలతో మునిపత్నిలా మారి ఆర్భాటాలకు దూరంగా సామాన్య మునిపత్నిలాగానే భర్త వెంట అరణ్యానికి వచ్చి నిరంతరం పతి సేవలో ఆయన హృదయాన్ని చూరగొంది. ఆయనకి నిత్యం కావాల్సినవి సమకూర్చేది. ఆయన చెప్పిన ధర్మాలకి అనుగుణంగా నడుచుకుంది. గంగానది తీరాన రమణీయ ప్రకృతిని, ఆహ్లాద వాతావరణాన్ని ఆనందించేది. వనంలో, వట కుటీరంలో రాజన్ముఖసిక నార చీరలతో చలిగాలులు వేడిగాలులు లెక్క చేయకుండా ఎంతో ఓర్మితో సేవలు చేయడం అగస్త్యమునిని ఎంతగానో అలరించింది. ఆయన తీసుకున్న నిర్ణయం సరైందేనని, తాను ఎంచుకున్న పత్ని తనకు తగినదే అని మురిసిపోయేవాడు. ఆయన తన ఋషి ధర్మాన్ని విడవకుండా వేదవిహిత కర్మలే కొనసాగిస్తూ ఉండేవాడు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
రోజులు సాగిపోయాయి. కాలచక్రం తిరిగింది. ఆ విధంగా కొంతకాలం గడిచాక ఒకనాడు లోపాముద్ర గంగానదిలో స్నానం చేసి వయ్యారంగా శోభతో ఆశ్రమ ప్రాంగణంలోకి నడయాడుతూ వస్తుండగా అగస్త్య మహర్షి అప్పుడే తన పనులు పూర్తి చేసుకుని ధ్యానం చేసుకుందామని కూర్చోబోతుండగా తన పత్ని వయ్యారాన్ని, సౌందర్యాన్ని చూసిన ఆయన మనస్సు చలించింది. ఆమెను దగ్గరకు పిలిచి చేయి పుచ్చుకుని బుగ్గ నిమురుతూ ముద్దాడబోతుండగా ఆమె చిరునవ్వుతో సిగ్గుపడి కుటీరంలోకి వెళ్ళిపోయింది. పత్నిని అనుసరించాడు. మంద ఓనంతో వెనుదిరిగి సిగ్గుపడి ఓ కోరిక కోరింది లోపాముద్ర. స్వామి, నేను చేసే పనుల్లో మీకు ఏమైనా లోపాలు కనిపించాయా? ఆశ్రమ ధర్మమును ఈ వటకుటీరంలో నేను మీకు నచ్చినట్లు పాటిస్తున్నానా అని అడిగింది. ఖచ్చితంగా, నీకెందుకా సందేహం అని అడిగాడు అగస్త్యుడు. సందేహం కాదు స్వామి, నాదో కోరిక. దర్భశయ్యల మీద జీవితం గడుపుతున్నాం కదా, నేను ఏనాడు మొరపెట్టుకోలేదు కదా. అయితే నేను ఏ ధర్మాన్ని తప్పలేదు. కాబట్టి మీకు సంసార సుఖం కావాలంటే నేను మా నాన్నగారింట ఏ భోగభాగ్యాలతో ఉండేదానినో అవి సమకూర్చగలిగితే సుఖంగా ఆ సంతోషం మీకు పంచగలను అని క్షణమాగి, మీ వంటి తపస్వికి అవి సమకూర్చడం నిమిషాల్లో పని. నా ఋతుకాలం పూర్తి కాకుండా అవి సమకూర్చండి అని కోరింది.
వైవాహితుడు, పైగా ధర్మాన్ని ఆచరించే ప్రియపత్ని కోరింది. గృహస్థాశ్రమంలో ఉన్నవాడికి సంసారం తప్పించుకోలేని వ్యవహారం. పైగా ఆవిడ కోరికలో తప్పేమీ కనిపించలేదు అగస్త్యుడికి. అయితే తన ధ్యాన సంపద, తపో సంపద ఉపయోగించి భోగాలు అనుభవించకూడదు. ఇప్పుడు ఏం చేయాలో అని ఆలోచించసాగాడు. ఈ సాంసారిక సుఖం కోసం ఏం చేసినా పర్లేదనిపించింది. కానీ మాయా మంత్రం లేకుండా అంత వైభోగాన్ని ఎలా కూర్చాలి? దానాలు ఇచ్చే రాజులు ఉంటే స్వీకరించవచ్చు అనుకున్నాడు. ఏ మహారాజునైనా అర్థించాలని బయలుదేరాడు. వెళ్ళి ముగ్గురు రాజులను కలిశాడు. ఆయనకు తెలిసిన మహారాజులు కాబట్టి వారితో ఇలా అడిగాడు. ఎవరికీ కష్టం కలగకుండా మీ ఆదాయంలో నాకెంత దానం చేయగలరు అని అడిగాడు. వారందరూ తమ ఆదాయ వ్యయాలు సమంగా ఉన్నాయన్నారు. మరి ఇబ్బంది కలగకుండా ఇచ్చేవారు ఎవరు అని ఆలోచించాడు అగస్త్యుడు. అయితే అగస్త్యుడు వారికి కావలసిన వాడు అనుకుని ఆ మహారాజులు ఓ సూచన ఇచ్చారు. స్వామి, ఇల్వలుడని ఓ దానవరాజు ఉన్నాడట. ఎవరు ఎంత అడిగినా కాదనకుండా దానాలు చేస్తాడని, ఆతిథ్యం ఇవ్వడంలో ఆయనకు ఆయనే సాటని, ఆ రాజు దగ్గరలేనిదే లేదని మా వినికిడిలోకి వచ్చింది అని చెప్తూ ఏదో చెప్పబోతూ సంకోచించి ఆగిపోయారు. ఏమిటి నాయనలారా, ఇంకా ఏమైనా చెప్పాల్సి ఉందా? అంత దానవరాజు గురించి నాకు తెలియలేదు, లేకపోతే ఆయన దగ్గరికే వెళ్ళేవాడిని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అన్నాడు అగస్త్యుడు. అదే ఆ విషయమే స్వామి, ఆయన దానంలో పేరు మోసిన రాక్షసరాజు. ఆయన దానగుణం వర్ణించలేంది అంటున్నారు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళిన వారెవరూ తిరిగి రావట్లేదని కూడా చెప్పుకుంటున్నారు. మరి ఆ మర్మం ఏమిటో మాకు తెలియదు. ఎంతైనా రాక్షసుడు కాబట్టి రాక్షసమాయ చేస్తున్నాడేమో అని అతని దగ్గరికి వెళ్లేందుకు ధైర్యం సరిపోలేదు మాకు. అయితే మీరు జ్ఞాన సంపన్నులు, శక్తియుక్తి ఉన్న మహర్షులు కాబట్టి మీకు ఆ మర్మం ఛేదించడం అసాధ్యం కాకపోవచ్చు అనేసరికి వారి సూచనానుసారం ఇల్వలుడు అనే దానవరాజు దగ్గరికి ఈ రాజులను వెంటబెట్టుకుని బయలుదేరాడు అగస్త్యుడు. ఈ ఇల్వలుడు వాతాపి సోదరుడు అనుకున్నాం కదా. వారిద్దరూ ఒక అరణ్యంలో ఉంటూ ఆ దారిని వచ్చే వారిని భోజనానికి పిలుస్తారు. వారు రాగానే వాతాపి మేకలా మారిపోతాడు. ఆ మేకను చంపి వండి పెడతాడు. ఇల్వలుడు మేక మాంసాన్ని అతిథులకు వడ్డించి వాతాపిని పిలవగానే వాడు పొట్ట చీల్చుకుని బయటపడగానే అన్నదమ్ములిద్దరూ ఆ అతిథిని వండుకు తింటారు. అది వారి జీవన విధానం అని కథ మొదల్లో చెప్పుకున్నాం కదా. ఆ ఇల్వలుడు ఏ అరణ్యంలో ఉంటున్నాడో తెలుసుకుని అగస్త్యుడు తనతో రాజులను వెంటబెట్టుకుని బయలుదేరాడు.
ఈ నలుగురిని చూసి చూడగానే నరుల వాసనతో స్వయంగా తానే ఎదురువచ్చి ఇల్వలుడు వినయంగా వారికి స్వాగతం పలికి ఆశ్రమానికి తీసుకెళ్లాడు. అగస్త్యుడు అతని దానశీలతను తెలుసుకుని వచ్చినట్లు చెప్పబోతుండగా, ఆర్య, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, ఎంత ప్రయాణం చేయాలో, ఆ మేకని సంహరిస్తాను, మేక మాంసం స్వీకరించండి అంటూ వారి ఎదురుగానే మేకను చూసి దాన్ని వేటాడి వండిపెట్టాడు. ఆ ముగ్గురు రాజులు భయంతో తినాలో వద్దో తెలియక మహర్షి వైపు చూశారు. ఆయన వారికి అభయమిచ్చి, దానరాజా, నేను నిజంగానే చాలా ఆకలి మీదున్నాను. వండిందంతా ముందు నాకు వడ్డించు. నా ఆకలి తీరాక మిగిలితే ఈ ముగ్గురికి వడ్డించే విషయం చూద్దాం అన్నాడు. ఎంత తెలివైన పథకంతో ఆ అన్నదమ్ములు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారో కానీ ఇప్పుడు నీ ఒక్కడికీ పెట్టలేను అన్నాడు. లేదు, అంతా ఒకేసారి తినాల్సిందే అంటూ పట్టుపట్టాడు. ఇరుక్కుపోయాడు ఇల్వలుడు. అగస్త్యుడు బ్రాహ్మణుడు కదా, అంత మేకమాంసం సేవిస్తున్నప్పుడైనా అనుమానం రాలేదు ఇల్వలుడికి. మహర్షి సుష్టుగా తిన్నాక ఇల్వలుడు, సోదరా వాతాపి బయటకురా అని అరిచాడు. ఆ అరుపుకి వాతాపి రాలేదు. మళ్ళీ మళ్ళీ కేక వేస్తున్న ఇల్వలుడితో అగస్త్యుడు, ఇంకా ఎక్కడ వాతాపి, వాడింకా తిరిగిరాడు, ఎప్పుడో జీర్ణమైపోయాడు అని గట్టిగా నవ్వాడు. ఏంటి నాటకాలాడుతున్నావా? నా తమ్ముడికి కామరూపంలో ఏ జీవిలానైనా మారగలిగే శక్తి ఉంది, నువ్వెలా మింగగలవు అని ప్రశ్నించాడు ఇల్వలుడు. నా దగ్గర దానికి మించిన శక్తి మంత్రం ఉంది. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని మనసులో తలుచుకున్నానో లేదో భలే జీర్ణమైపోయాడు నీ సోదరుడు. నీకు అనుమానంగా ఉంటే నిన్ను నువ్వు అర్పించుకో, నిన్ను కూడా అలాగే హరాయించుకోగలను. నా జీర్ణమంత్రం అంత శక్తివంతమైంది అన్నాడు అగస్త్యుడు. ఇల్వలుడు తన తమ్ముడు తిరిగిరాడు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. తానిక ఒంటరివాడినని, ఇక అతని మాయమోసాలు చెల్లవని అర్థమైపోయింది. మంచితనం అనే ముసుగులో ఎందరి నరులను పొట్టన పెట్టుకున్నాడో. ఇప్పుడు మొదటిసారి భయపడి, స్వామీ నన్ను వదిలిపెట్టండి, ఇంకెప్పుడు ఈ అడవుల్లో తిరగను, నన్ను క్షమించండి, మీకు నా సర్వసంపదలు ఇస్తాను, రత్నాలు మణిమాణిక్యాలు అర్పిస్తాను, అవి తీసుకుని నా పాపాలను తీసేయండి అని తన వద్దనున్న మజిత రత్న సువర్ణరాశులు రథంలో ఉంచి అగస్త్యుడికి అర్పించాడు. దయాహృదయంతో అగస్త్యుడు అతను అర్పించినవి స్వీకరించి అతని రథంలో తనతో వచ్చిన ముగ్గురు రాజులను వెంటబెట్టుకుని బయలుదేరాడు. కానీ రాక్షస బుద్ధి అంత వెంటనే మారిపోతుందా? అంత త్వరగా మార్పు తెచ్చేసుకుని ఉత్తములైపోతారా? పుట్టినప్పటి లక్షణాలు అప్పుడే పోతాయా? అగస్త్యుడిని దొంగచాటుగా దెబ్బతీయడానికి ఆయన రథం ఎక్కబోతుండగా వెనక నుంచి వచ్చి దాడి చేశాడు ఇల్వలుడు. ఆయన కదలబోతుండగా ఆయనను సంహరించబోగా మహర్షి వెనుతిరిగి అతన్ని హతమార్చాడు. క్షణాల్లో మాయా రాక్షసుడు ఇల్వలుని దేహం గుప్పెడు బూడిదైపోయింది.
అగస్త్య మహర్షి ఆ సంపదతో ఆశ్రమానికి వచ్చి, ధర్మచారిణి, లోకల్లో అందరిలా ఉండే సాధారణ కుమారులు ఓ 100 మంది కావాలా, గుణశీలవంతుడైన కుమారుడు ఒక్కడు కావాలా అని అడిగాడు. ఆవిడ గుణవంతుడైన కుమారుడు ఒక్కడు చాలు అని చెప్పింది. అనంతరం ఆ దంపతులకి దృఢధన్యుడు అనే మహాతపస్వి జన్మించాడు. అదండి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే మంత్రం నానుడి ఈ కథ వల్లే పుట్టింది. ఇది భోజనానంతరం ఉచ్చరిస్తే తిన్నది బాగా జీర్ణమవుతుందని పెద్దలంటారు. ఎందుకంటే అగస్త్య మహర్షి నోటి నుంచి వచ్చిన మాట కదా, అందుకని. అగస్త్య మహర్షి నేటికి జీవించే ఉన్నట్టుగా చెప్తారు. అగస్త్యుడు నర్మదా నది ఒడ్డున ఉన్న గరుడేశ్వరం అనే ప్రదేశం వద్ద తపస్సు ఆచరించినట్లుగా చెప్తారు. భారతీయ సాంప్రదాయం ప్రకారం అగస్త్యుడు చాలా భారతీయ భాషల్లో గొప్ప పండితుడు. ఋగ్వేదంలో 1.165వ శ్లోకం నుంచి 1.191వ శ్లోకం వరకు అగస్త్య మహర్షి, అతని భార్య లోపాముద్రలు రాసినవేనని పురాణ కథనం. ఋగ్వేదమే కాకుండా ఇతర వైదిక సాహిత్యం కూడా ఆ దంపతులు రాశారు. అగస్త్యుడు ఎన్నో ఇతిహాసాలు, పురాణాల్లో కనిపిస్తారు. ముఖ్యంగా రామాయణ మహాభారతాల్లో ఆయన ప్రస్తావన ఉంది. అగస్త్యుడు సప్తఋషులలో ఒకడని శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోనూ, అష్టోత్తర శతనామాల్లోనూ, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రంలోనూ వీరిద్దరి నామాలు ఉన్నాయి. ఈ దంపతులు పర్వతాల అహాన్ని కూడా దించిన ఒక సందర్భం ఉంది. అదేంటంటే, మేరు పర్వతం అన్నిటికన్నా ఎత్తైన పర్వతం. హనుమంతుడి కథ చెప్పుకున్నప్పుడు ఆయన ఇక్కడ తపస్సు చేసుకుంటాడని చెప్పుకున్నాం కదా. దాని ఎత్తును చూసి భరించలేక ఈర్ష్యతో వింధ్య పర్వతం కూడా దానికంటే ఎత్తుగా ఎదిగి సూర్యుని గమనాన్నే కూడా అడ్డగించింది. దీంతో రాత్రింబవళ్ళు సక్రమంగా లేక వేద విధులకు ఆటంకం కలిగేది. అప్పుడు దేవతలందరూ కలిసి అగస్త్యమునిని ఏదో ఒకటి చేయమని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన అగస్త్యుడు తన భార్యతో కలిసి ఆ పర్వతం వద్దకు వచ్చి, మేము దక్షిణ దిశగా వెళ్తున్నాం, అంత పెద్దగా ఉన్న పర్వతాన్ని ఎక్కి దిగలేం, నీ ఎత్తును తగ్గించుకుంటే మాకు అనుకూలంగా ఉంటుంది అని అడిగాడు. మహర్షులంతే భక్తి ప్రపత్తులు గల వింధ్యుడు తక్షణమే తన ఎత్తుని ఉపసంహరించుకుని వెంటనే ఆ దంపతులు నడిచి వెళ్ళడానికి వీలుగా దారి ఇచ్చాడు. తర్వాత అగస్త్యుడు తాము మరలా తిరిగి ఉత్తర దిశగా తిరిగి వస్తామని, అప్పటిదాకా అలాగే ఉండమని చెప్పాడు. కానీ మళ్ళీ తిరిగి వెళ్ళనే లేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ పర్వతం అలాగే ఉండి తన అహం పక్కన పెట్టి అగస్త్యుడి రాక కోసం చూస్తోంది.
శివుడి కోసం సతి అనే కథలో చెప్పుకున్నట్లు శివపార్వతుల కళ్యాణానికి ఋషులందరూ హిమాలయాలకు వచ్చినప్పుడు వారి శక్తికి ఉత్తరాన భూమి కృంగిపోవడం చూసి శివుడు అందరి శక్తికి ఇంచుమించు సమానమైన అగస్త్య మహర్షిని దక్షిణ దిక్కున ఉండమని ఆదేశమిచ్చాడు. అప్పుడు ఆయన శివకళ్యాణం చూడలేకపోతున్నందుకు చింతించుచుండగా వారికి అక్కడి నుండి కూడా ప్రత్యక్షంగా చూసే వరాన్ని ప్రసాదించాడు శివుడు. అప్పటి నుండి అగస్త్యుడు దక్షిణాన ఉన్నాడు. ఇక తమిళులైతే వారి ప్రాచీన తమిళ భాషని ఈయనే పరిచయం చేశాడని కొలుస్తారు. మనం భద్రాచలం స్థల పురాణంలో కూడా కృతయుగంలో సీతారాములని అడవుల్లో ఆదరించింది ఈయనే అని వేరే కథలో కూడా విన్నాం కదా. ఇవేనండి ఈ కథా విశేషాలు. అయినా ఓ మంచి విషయం చెప్తాను వినండి. ఇవి పూర్వరోజులు కాదు కాబట్టి మంత్రాలు చదివినా మనం తీసుకోవాల్సిన జీర్ణ నిద్ర జాగ్రత్తలు ఉండాలి. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సరైన సమయంలో ఆహారం తీసుకోవడం, సరైన విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మనం తినే ఆహారాన్ని జీర్ణం చేయడానికి మన జీర్ణ వ్యవస్థ అవిశ్రాంతంగా పనిచేస్తుంది కదా. నిద్రలో కూడా నెమ్మదిగా ఉన్నప్పటికీ జీర్ణక్రియ కొనసాగుతూనే ఉంటుంది. అంతేనా, మన శరీరం నిద్రలో కూడా వివిధ ప్రక్రియలకు లోనవుతుంది. కలలు కనటం, జ్ఞాపకాలు దాచుకోవడం, ఆలోచనలు పుట్టించడంతో పాటు రోగనిరోధక వ్యవస్థ అంటువ్యాధులతో పోరాడుతుంది. అందుకే నిద్ర నాణ్యతను పెంచుకోవాలి. నిద్ర వేళకు 2-3 గంటల ముందు భోజనం తినడం మంచిది. ఇది నిద్రలో జీర్ణ వ్యవస్థకి విశ్రాంతి ఇచ్చి రోగాలను నయం చేయడానికి అనుమతిస్తుంది. ఏదేమైనా తిన్నది అరిగించుకొని జీర్ణం కావాలంటే చక్కని ప్రశాంతమైన మనస్సుండాలి. అప్పుడే ఈ కథలు విన్నప్పుడు హాయిగా నిద్రపడుతుంది. ఎందుకైనా మంచిది, రోజూ తిన్నాక ఈ మంత్రం జపించి మరీ మన నీంది కథలని వినండి. అదేనండి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే మంత్రం. మరైతే శుభరాత్రి, హాయిగా నిద్రపోండి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.